Hi friends, welcome to my channel. ఈరోజు అయితే ఊరి నుంచి అక్క బావ వస్తున్నారు. పాప వెయిట్ చేస్తుంది చూడండి. వచ్చే అక్క బావకి ఏమైతే వండి పెట్టాలని ఆలోచన అయితే వచ్చింది. రెస్టారెంట్ స్టైల్లో దమ్ బిర్యానీ చేసి పెట్టాలి అనుకున్నాను. నా స్టైల్లో ఎలా అయితే చేశానో మీరు లేట్ లేకుండా చూసేయండి. చూడండి ఫ్రెండ్స్, దమ్ బిర్యానీ ఫస్ట్ టైం నేను ఇంట్లో తయారు చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. లేట్ లేకుండా ఎలా తయారు చేశానో చూపిస్తా. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ ఎందుకంటే ఆనియన్స్ ఫ్రై చేసుకోవడానికి. ముందుగా ఆనియన్స్ అనేవి ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆనియన్స్ ఫ్రైకి ఎక్కువ ఆయిల్ పడుతుంది. సన్నగా కట్ చేసుకుని ఆనియన్స్ తీసుకున్నాను. ఆయిల్ అనేది బాగా హీటెక్కేటప్పుడు ఆనియన్స్ అనేవి వేసుకోవాలి, తొందరగా అవుతుంది. బాగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, బ్రౌన్ కలర్ వచ్చేటప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ కూడా పక్కన పెట్టుకోండి, యూజ్ అవుతుంది. చికెన్ అనేది పెద్ద ముక్కలు తీసుకున్నానండి, దమ్ బిర్యానీ కాబట్టి. దీంట్లో ఏమేమి కావాలనేది చూపిస్తా. సాల్టు, బిర్యానీ పౌడర్, పసుపు, కారం. కారం నేను కొంచెం ఎక్కువ తీసుకున్నానండి. ధనియాల పొడి, జీలకర్ర పొడి, చికెన్ పౌడర్, నిమ్మరసం, ఫ్రై చేసుకున్న ఆనియన్స్, మరాఠీ మొగ్గ, జీలకర్ర, అనాస పువ్వు, లవంగ, జాపత్తి, యాలకులు, దాల్చిన చెక్క, జాజికాయ, జీడిపప్పు ఇవన్నీ వేసుకోవాలండి. పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి ఇవి కూడా వేసుకోవాలి. పెరుగు హాఫ్ కప్ వేసుకున్న, మరిగించుకున్న ఆయిల్ వేసుకోవాలి. ఇవన్నీ బాగా వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఏమైతే చాలలేదో ఇప్పుడే చూసుకోండి, తర్వాత వేసిన టేస్ట్ ఉండదు. బాగా కలుపుకోవాలి. బాగా ఇలా కలుపుకొని ఒక ట్వంటీ మినిట్స్ మూత పెట్టుకొని బయటే పెట్టుకోండి. ఫ్రిడ్జ్లోనైనా పెట్టుకోవచ్చు, సో బయట పెట్టుకున్నాను నేనైతే. ముందుగా వాటర్ తీసుకొని మరగబెట్టుకుంటున్నానండి. ఇందులో మసాలా సామాన్లు మళ్ళీ వేసుకోవాలి, ముందు చూపించినవన్నీ. సరిపోయేంత సాల్ట్ కూడా వేసుకోండి. సాల్ట్ అది ఇప్పుడే చూసి వేసుకోవాలి.
ఇది బాగా మరిగించుకోవాలి మూత పెట్టి. ముందు నానబెట్టుకున్న బియ్యాన్ని వడకాచుకోవాలి. వడపెట్టుకొని బాగా మరుగుతున్న వాటర్లో వేసుకోండి. మనకి రైస్ ఎలా అయితే ఉడికిందో తెలియాలంటే ఒక బియ్యం తీసుకొని ఇరిస్తే మూడు ముక్కలు అవుతుందండి. రైస్ రెడీ అయిపోయింది. బిర్యానీ తపేలు తీసుకొని కొంచెం ఆయిల్ అనేది వేసుకున్నాను. అందులో కలిపి ఉంచిన చికెన్ కూడా వేసుకున్నాను. మొత్తం ఇలా చేసేసుకోండి. మనం ఉడకబెట్టుకున్న రైస్ అనేది ఇందులో మొత్తం ఒకసారి కాకుండా హాఫ్ హాఫ్ వేసుకోండి. ముందుగా నేను ఒక హాఫ్ వేసుకున్నా. ఇందులోనికి ఇప్పుడు పుదీనా, కొత్తిమీర, ఫ్రై చేసుకున్న ఆనియన్స్ వేసుకున్నాను. నెయ్యిని కూడా వేసుకున్నానండి. ఎక్కువ వేసుకుంటే ఇంకా బాగుంటుంది, నాకు నచ్చదని కొంచెం వేసుకున్నాను. మళ్ళీ ఉన్ని రైస్ వేసుకొని పుదీనా, కొత్తిమీర, ఫ్రై చేసుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకోండి. మళ్ళీ నెయ్యి కూడా వేసుకోండి. కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకున్నాను కలర్ కోసం. కొద్ది ఫుడ్ ఫ్లేవర్ కూడా వేసుకున్నానండి, త్రీ డ్రాప్స్. ఎక్కువ వేసుకోకండి, బాగోదు. డైరెక్ట్గా స్టవ్ ఆన్ చేసేసి పెట్టేసుకోండి. మూత అనేది కరెక్ట్గా ఉండాలండి, ఆవిరి అనేది బయటకు పోకూడదు. Ten minutes high flame, ten minutes లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఏమీ కలపకుండా ఇలాగనే పెట్టేసుకోండి, కలిపితే పోతుంది మళ్ళీ. బరువు కోసం తపేలతో వాటర్ పెట్టుకున్నానండి, ఆవిరి అనేది బయటకు పోకుండా. చూడండి ఎలా వచ్చిందో, ఎంత మెత్తగా ఉడికిందో చూడండి. రెస్టారెంట్ స్టైల్లో దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మా అక్క వాళ్ళైతే తిని ఎలా ఉన్నదో చెప్తారు.
ఇంతేనండి.
ఎలా ఉంది అక్క? ఎలా ఉంది?
సూపర్. సూపర్.